ఈరోజు మేము మేము ఒక ట్రైబల్ పీపుల్స్కి మేము ఫ్రెండ్స్ ఒక చిన్న హెల్ప్ చేయడం కోసం వెళ్తున్నాం. చలికాలంలో చాలా చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని ఒక చిన్న ఒక చిన్న హెల్ప్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్.
పిల్లలు వండి ఉంటుంది
ఒక్క ఒక ఆమెనా?
నేను ఇద్దరం సార్, నా కొడుకు నేను.
ఇద్దరే. ఇప్పుడైతే అన్నకి కాల్ చేద్దాం అన్నకి.
దనదన డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా, ఇమ్రాన్ అన్నొస్తే హ్యాపీగా ఉండాలా.
So welcome back to Pareshan K P. So friends, ఈరోజు ఏంటంటే ఈరోజు మేము మేము ఒక ట్రైబల్ పీపుల్స్కి మేము ఫ్రెండ్స్ ఒక చిన్న ఒక ఏదన్నా
హెల్ప్ చేయడం కోసం
చిన్న హెల్ప్ చేయడం కోసం వెళ్తున్నాం.
ఈ చలికాలం కాబట్టి
బట్ ఏంటంటే ఫ్రెండ్స్ చలికాలం కాబట్టి ఫ్రెండ్స్ మేము యాక్చువల్లీ మేము నిన్న వెళ్ళినామన్నమాట ఇక్కడికి మన ఒక ఒక ఫారెస్ట్ ఏరియాకి. అయితే వాళ్ళు ట్రైబల్ పీపుల్స్ అనేది చలికాలంలో చాలా చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారని ఒక చిన్న ఒక చిన్న హెల్ప్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేము మా వాళ్ళు లోడ్ చేస్తున్నారు మొత్తం ఆ బండ్లల్లో. అయితే వాళ్ళు ఈ ఈ మొత్తం అంటే ఒక బెడ్షీట్లు వాళ్ళకి ఇద్దామని మేము ఒక కాన్సెప్ట్తో మేము మూవ్ అవుతున్నాం ఫ్రెండ్స్. మేము
బెడ్షీట్
వస్తాయా మొత్తం ఇందులో? రాకపోతే కట్టండి, ఫ్లెక్సీ కూడా పెట్టండి. పట్టుకోమ్మా, చూడమ్మా, ఒక్కొక్కటి తీసుకోండమ్మా.
ఒక్కొక్కటి ఉంది దీంట్లో, ఒక్కొక్కటి ఉంది.
కొంచెం నీవు నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గా ఒక్క సాయం చేయి, ఇంకా నువ్వు జీవితాంతం మతి పెట్టుకుంటావు.
స్కూటీనా? మూడు త్రీ వీలర్ స్కూటీనా?
చూద్దాంలే, అది జర పెద్ద పని కాబట్టి
కొత్తది కాకుండా సెకండ్ హ్యాండ్ అయినా పర్లేదు.
చూద్దాం.
ఆ పని చేయి. యాభై వేలు పెడితే అంత అవుతుంది. సెకండ్ హ్యాండ్ తీసుకో.
ఎవరు పర్మిషన్ కావాలా?
ఏది అవసరం లేదు.
సరే, మాకు ఇవన్నీ తెలియదు నా ఇక్కడ లోకల్ ఉండి.
అయితే ఇప్పుడు వీళ్ళు వచ్చిండ్రు అనుకో, మా ఇంటికి మేము తీసుకుపోతున్నాం అనే రైట్ ఉంటుంది.
అయితే ఈ లోకల్
అరే అన్నకు వెళ్ళలేదు, కారు వెళ్ళలేదు.
వాటర్
ఇది ఒక్కటే చిన్నది, తప్పించుకుంటే వెళ్ళిపోతుంది కారు.
రమ్మను కేపీని, కేపీని రమ్మను. కాదు
సేమ్ రోడ్డు ఇట్లే ఉంటుంది.
ఇంత అడవిలో ఎట్లుంటారా అన్న? జంతువులు రావా అన్న?
వస్తాయి,
ఎందుకు పోనీ కొద్దిగా ఖాళీ ప్లేస్లో పోయి ఏడ ఇరవై కుటుంబాలు ఉన్నాయి.
వాళ్ళు దిగుతారు.
మీరు ఇక్కడ ఫారెస్ట్ ఏం పేరు? వీరే. మీకు చెప్పింది వీరే అనుకుంది. ఎంతమంది ఉంటారు మొత్తం ఇక్కడ?
నలభై మంది నలభై ఏమో ఉంటారు సార్.
నలభై మంది ఉన్నారా? అందరు ఇక్కడ వచ్చేసి రా బండి వస్తుందా?
ఆట తీసుకుని సార్.
నేను రాలేము కదా, పరిస్థితి ఎట్లుంది?
వస్తుంది శబ్దం,
అదే.
ఏదో లాగి లాగి వచ్చినాము.
అన్నీ వాటర్ కన్నా చాలా రిస్క్ అయింది అన్న. వాటర్ దగ్గరనే చాలా రిస్క్ అయింది.
వస్తుందా? సో గాయస్, ప్రస్తుతం మొత్తానికి అయితే మేము వచ్చేసినాం ఇక్కడికి. ఈ అమ్మమ్మ ఉంది ఇగో, మా మా చుట్టాలు వీళ్ళు మొత్తం. మీరు మా చుట్టాలే కదమ్మా? ఓ మా చుట్టాలే. వాళ్ళకి ఏం తెలియదు వాళ్ళకి. గాయస్ ఇగో వాళ్ళు చూసినావా, వాళ్ళందరూ మనం చెప్తే పాపం అక్కడ నుంచి వచ్చేసారు. మేము అక్కడ వటర్లపల్లి దగ్గర మేము చెప్పినాం వాళ్ళకి, అన్న మీరు వచ్చేయండి అంటే వచ్చేసి మాకు తెలియదు రూటు, మాకు భయం, చూసినా ఎట్లా దారి ఎట్లుంది, డేంజర్గా ఉంది దారి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే వీళ్ళందరినీ ఒక దగ్గర పిలిచి మనం ఇవ్వాల్సింది ఇచ్చేసి తొందరగా వెళ్ళిపోతాం. మాకు కూడా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. సరేనా, వీళ్ళందరూ కల్పించేస్తాం. ప్రసాద్ ఎట్లా అనిపిస్తుంది?
ఈ అడవిలో ఈ విధంగా ఉండడం అంటే చాలా గ్రేట్.
మీకు పులి కనిపించింది? ఆడ మాకు కనిపించింది పులి.
అవ్వనా అసలు హైలైట్ అసలు వాయమ్మ అన్న భయపడిపోయిండు.
కనపడదు కదా ఈ ఏరియా, పులి ఏరియా.
జింకలు కూడా చాలా వచ్చినాయి జింకలు కూడా.
నువ్వు కార్లో ఉన్నావు కాబట్టి నీకు అర్థం కాలే నీకు.
మనకు ఇప్పుడు ఏరియా పులి ఏరియా అంట.
వీళ్ళందరూ చూసేస్తారు రోజు పుల్లు చూస్తారేమో వీళ్ళందరూ.
వీళ్ళంతా పులితో సావాసాలు చేస్తారు, పులులతో పులులతో సావాసాలు చేస్తారు ఇక్కడ.
అసలు ఇంత రోడ్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ లోపలికి అంటే అసలు ఎట్లా ఉంటారో అర్థం కాదు.
అరే వీళ్ళు లైట్ లేదు, లైట్ ఏమి ఉండదు వాళ్ళకి.
లైటింగ్ కూడా ఏం లేదు, ఏది లేదు.
ఏం లేదంట, ఏం లేదు, ఏం లేదంట.
అరే
సోలార్,
ఎట్లుంటారా అన్న
సిగ్నల్ ఉండదు.
కనీసం సోలార్ కూడా లేదు,
ఏ అన్నకు ఫోన్ చేయాలి ఇప్పుడు, ఇమ్రాన్ అన్నకు ఫోన్ చేయాలి.
అసలు సిగ్నల్ అయితే అస్సలు లేదు,
కనీసం సోలార్ కూడా లేదు కేపీడ.
అదే సోలార్ వాళ్ళు ఎట్లుంటారు ఏంది అడుగుదాం వాళ్ళకి.
లేదు.
ఆ బాబుకి ఆ బాబుకి ఆ బాబుకి ఒకటి వెనక వస్తుంది, ఆ పిల్లలకి ఏడుస్తున్నారు వాళ్ళు. అన్నా
వెళ్తానా?
ఎండాకాలం వానాకాలం
మీరు నడుచుకొని వెళ్తారమ్మా?
ఆ నడుచుకుంటే కుర్ర ఉంది, కుర్ర ఎక్కి తీసుకొని రావాలి సార్ వాగులా నీళ్ళు.
ఓ కానీ మోసుకొని వస్తారా?
పని చేస్తలేదా?
మొగోళ్ళు లేరు. మీ ఏడ ఏడంటారు అంతా.
వస్తలే, స్టార్ట్ అవుతలే.
పిల్లలు వండి ఉంటారులే సార్.
ఒక్క ఒక్క ఆమెనా?
నేను ఇద్దరం సార్, నా కొడుకు నేను.
ఆహా ఇద్దరే. ఇదే ఇల్లు అమ్మా మీకు?
మా ఇల్లు ఇంట్లోనే ఉంటా.
ఇంట్లో ఉంటారు ఇంతే, పడుకోవడం ఇక్కడే, తినడం ఇక్కడనే.
అంతే సార్.
అరే
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఈడ?
ఎప్పుడు పుట్టిన కాడి నుంచి ఇక్కడ
పుట్టిన కాడి నుంచి.
ఇదే ఇల్లా?
ఇదే ఇల్లు.
కట్టుకోలేదు.
కట్టుకోలేదు. ఆర్డిటి ఇల్లు మటుకు ఇచ్చారు, గవర్నమెంట్ది అది లేదు, ఆర్డిటిది అయితే ఇచ్చారు.
అచ్చా అచ్చా, ఆహా సరే సరే పోనీ, ఏదో ఇది ఆధారం మంచిగా ఉంటుంది. ఇది ఈ ఇల్లే మంచిగా ఉంటుంది, ఆ బిల్డింగ్ ఇల్లే మంచిగా ఉంటుంది.
మంచిగా ఈ ఇల్లే మంచిగా ఉందని నిన్న కట్టుకున్నాం సార్.
మంచిగా చేసినారు, బాగుంది.
ఈ ఇల్లే గడ్డి కోసుకొని సంవత్సరం పట్టింది గడ్డి కోయాలంటే.
ఆహా
కోసి ఇవన్నీ తెచ్చి కట్టుకున్నాం సార్.
మంచిది కదా. మీ పొలాల్లో గడ్డ, మీ తోటలున్నాయా?
అవును సార్, అవును సార్, ఉండే సార్.
పొలాలున్నాయా? ఏం ఏం తోటలు?
రేగడి ఉంది, తోటలు అయితే వేయలేదు సార్ ఈ సంవత్సరం.
నేను చెప్తాను, నాడు ఫోన్ చేస్తాను మీ అందరికీ. ఇక్కడ నేనే ఫుడ్ తీసుకుని వచ్చి మనమే వండుకొని మనమే తిందాం. మీకేమి ఇష్టం అని చెప్తే నేను తీసుకొని వస్తా. ఏందమ్మా ఏం తీసుకొస్తారమ్మా? ఏం తింటారు? అలా ఏం తింటారు? పలానా తింటారని చెప్పి నేను తీసుకొని వచ్చేస్తాను.
చికెన్ తింటారా, మటన్ తింటారా, ఏం తింటారు?
చికెనా, మటనా, చేపలా, ఏంది?
బిర్యానీ ఏం తింటారు?
బిర్యానీ ఏం చెప్పు?
అది కాదు, మీ ఇష్టం చెప్పాలి నాకు.
అరే మీకు ఇష్టం
మీ ఇష్టం చెప్తే ఏదైనా తీసుకుని వస్తా.
బిర్యానీ తింటారా? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ?
మీకు పలానాది ఇష్టం అంటే నేను
ఈడే ఈడే ఉండి ఈడే వండుకొని ఈడే తినిపోదాం.
మనమే ఇక్కడే వండుకుందాము, మనమే నేను మెటీరియల్ తీసుకుని వస్తా, మనమే వండుకుందాం, మనమే తిందాం. బిర్యానీ తింటారా అందరూ? బిర్యానీ అంటే ఇక్కడే చేయాలి పనిలో వచ్చి, సరేనా? లేదా అక్కడ నుంచి చేసుకొని రావాలి,
ఈడ చేసుకుందాం అందరం కలిసి.
సరేనా? బిర్యానీ మీకు చే మేము చేస్తాము, మీరు ఓన్లీ ఉల్లిపాయలకి వస్తే చాలు. Thank you అమ్మ. నమస్తే. ఇప్పుడైతే అన్నకి కాల్ చేద్దాం. అన్నకి అన్నకి సిగ్నల్ అయితే సిగ్నల్ ముందుకెళ్ళి చేద్దాం. అన్న చూద్దాం అనుకున్నాం కానీ చూడలేకపోతున్నాను. అన్నకే తీసుకున్నా సరిపోతుంది కదా ఒకసారి. ఎట్లుంటుంది?
చాలా బాగుంటుంది.
సిగ్నల్ రావట్లేదు కానా, ముందుకెళ్ళి ఒకసారి చేద్దాం.
సర్లే ముందుకెళ్ళి చేద్దాం పద.
బాయ్ అందరికి, బాయ్.
ఫస్ట్ ఇది పోతే దాని దారి వస్తుంది చెట్ల కొమ్మలు.
కరెంటే లేదు అన్న.
మంట పెట్టుకుంటారట. మంట పెట్టుకొని ఆ వెలుగు ఉన్నంతసేపు ఉంటారు, నిద్ర వచ్చేంతసేపు అంతే మంట పెట్టుకొని కూర్చుంటారట. ఇక అటు చూడు ఎంత పెద్ద పుట్ట ఉంది చూడు, కనబడదు.
చూసిన.
అగో
ఓ అమ్మ చాలా పెద్ద ఉందియా,
అగో చూడు ఎంత ఉందో, అగో చెట్టు ఎంత ఉంది కదా.
చెట్టు అంత ఉంది. కెమెరాలో కనిపించలే కానీ చాలా లాంగ్లో ఉంది.